హిందూ ధర్మ పరిరక్షణ కోసం నాలుగు చక్రాలు తోపుడు బండిలతో రెండు లక్షల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్న రాజస్థాన్ యువకుడు బలరాం పూరి ఘనంగా సత్కరించి ఆతిథ్యం అందించిన భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచెల్ల నాగేంద్ర చౌదరి కాకినాడ జిల్లా రాజస్థాన్ నుండి చార్ధాం యాత్ర నాలుగు చక్రాల తోపుడు పండుతో రాజస్థాన్కు చెందిన పూరి అనే ముప్పై మూడు సంవత్సరాల యువకుడు పాదయాత్ర ప్రారంభించి రెండు సంవత్సరాలుగా పాదయాత్ర చేసుకుంటూ జగ్గంపేట చేరుకున్న ఆయనకు తన స్వాగతం పలికిన వారిని ఘనంగా సత్కరించి ఆతిథ్యం అందించిన భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి అనంతరం వారిని వైద్య పరీక్షలు కూడా చేయించి ఆరోగ్య సమస్యలను పరిష్కరించారు ఈ సందర్భంగా బలరాంపూరి మాట్లాడుతూ రాజస్థాన్ రాష్ట్రం నుంచి మొదలుపెట్టి నా చార్దం యాత్ర వచ్చే నెల ఏడో తారీఖు రెండు సంవత్సరాలు పూర్తవుతుంది అని తెలిపారు జగ్గంపేటలో నాగేంద్ర చౌదరి మాలాంటి వారికి ఆతిథ్యం అందిస్తున్నారని మార్గ మధ్యలో అనేక మంది మాకు తెలియచేయడంతో ఈరోజు జగ్గంపేట చేరుకున్న నాకు స్వాగతం పలికి సత్కరించి ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు చేసి ఉండడానికి ఏర్పాట్లు చేశారు ఈ రోజంతా ఇక్కడే ఉండి రేపు ఉదయం మళ్ళీ ప్రయాణం సాగిస్తానని తెలిపారు మొత్తం రెండు లక్షల కిలోమీటర్ల ప్రయాణం కొనసాగుతుందని తెలియజేశారు ఎన్ని రోజులు పడుతుందో అనేది నా చేతిలో లేదని భగవంతుడు ఎన్ని రోజుల్లో చేస్తే అన్ని రోజులు పాదయాత్ర చేసుకుంటూ హిందూ దేవాలయ దర్శనం చేసుకుని ధర్మరక్షణ కోసం హిందూ ధర్మం కోసం ప్రచారం చేస్తానని తెలియజేశారు ఈ కార్యక్రమంలో భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు నాగేంద్ర చౌదరి రాజస్థాన్కు చెందిన తిరుమల ఎలక్ట్రానిక్స్ అధినేత జితేంద్ర పురోహిత్ రెడ్డి సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు ले जाएगा इसके बस वहीं से वहीं से लेना ले है ना ठीक है चलो स्टार्ट तो जैसे कि भैया जी ने अभी वार्तालाप किया है मेरे को काफी अच्छा लगा और मैंने उनको धन्यवाद दिया है और उन्हें यात्रा की शुभकामनाएं मेरे को दी है और यात्रा के बारे में बताया है सी कुशलता से यात्रा पूर्ण हो यह भी उन्होंने बताया गौ माता के बारे में बताया सनातन धर्म के बारे में बताया बहुत अच्छा लगा तो जैसे कि आप लोगों को अगर मेरी वीडियो अगर पसंद आई है अच्छा लगा तो मेरे वीडियो को लाइक सब्सक्राइब कीजिए और बेल आइकन का बटन दबाना ना भूले जिससे कि मेरी हर आने वाली वीडियो आप लोगों तक फिर पहुंच सकते हैं फिर मिलते हैं अगली वीडियो में जब तक के लिए जय श्री राम जय श्री कृष्णा राधे राधे तो जैसे कि आपने भैया जी से सुना है इन्होंने जो हमारी पैदल यात्रा चल रही है उसके बारे में और सनातन धर्म के बारे में बहुत अच्छी जानकारी हम सभी लोगों के बीच में इन्होंने पहुंचाई है इनका बहुत बहुत धन्यवाद ऐसे व्यक्ति संसार में बहुत कम मिलते हैं जो कि इतनी विभिन्नता से इतनी सरलता से अपनी वाणी को पेश करते हैं भैया जी ने बहुत अच्छा स्न दिया है बात को लेकर के सनातन धर्म के बारे में जीव जंतुओं को लेकर के गौ माता के बारे में पैदल यात्रा के बारे में इन्होंने बहुत अच्छे से बताया है और मुझे लगता है कि आप लोगों को भैया जी की वाणी अच्छी लगी होगी और बहुत अच्छा आनंद आया होगा तो हर रादे रादे। तो जैस्री राम, जैस्री राम, जैस्री। हर महादेव जय श्री कृष्णा राधे राधे तो जय श्री राम जय श्री राम जय श्री राम महादेव जय तो जैसे कि आप लोगों को बता देते हैं कि आज हम पहुंच चुके हैं अपने जगन पेटा में हमी दो घंटे से ऊपर हो गए हम भैया जी के पास रुके हुए हैं इनका जो गृह आश्रय है यहाँ पे इन्होंने हमको यहाँ पे रुकवाया है सनातन धर्म के प्रति इनकी बहुत बड़ी आस्था है हमको बहुत अच्छा लगा है पहली बात तो इनका तय दिल से धन्यवाद करते, करते है शुक्र गुजार करते हैं कि इन्होंने महाप्रषादी हमको कराया है यहाँ पे विश्राम दिया है और बहुत अच्छा लगा हमको तो आइए थोड़ा भैया जी से वार्तालाप करते है हर हर महादेव जय श्री राम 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 हमको माल्यार्पण करके प्रति की हमारा सनातन धर्म मजबूत हो गौ माता को राष्ट्रीय माता का दर्जा दिल मिले यही इच्छा अनुसार हम यात्रा कर रहे हैं आपका तय दिल से धन्यवाद हर हर महादेव जय श्री जय श्री राम जय మళ్ళీ ఒకసారి జై శ్రీరామ్ నా పేరు పాలచల్ల నాగేంద్ర చౌదరి నేను భారతీయ ధర్మ పరిషత్ కార్యనిర్వహణ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను ఈ రోజు మా జగ్గంపేట గ్రామం మీదుగా యాత్ర చేసుకుంటూ ఒక ముప్పై ఐదు సంవత్సరాలు గల యువకుడు రామ్ సిద్ధమర బలరాంపురి బలరా బలరాంపురి యాత్ర చేసుకుంటూ ఒక గత రెండు సంవత్సరాలుగా ఈ ఒక బండి మీద శ్రీకృష్ణ పరమాత్మను విగ్రహం పెట్టుకుంటూ వారికి నిత్య పూజలు చేసుకుంటూ దారిలో ఉన్న కనిపించే మొత్తం టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకుంటూ ఈ రోజు లాస్ట్ టెంపుల్ పూరి జగన్నాథ్ చారదాం యాత్రలో భాగంగా పూర్తి జగన్నాథ్ స్వామి టెంపుల్ కి వెళ్ళడం జరిగింది అందులో భాగంగా మన జగ్గంపేట మీదుగా వెళ్లేటప్పుడు ఈ రోజును ఈని కలిసి మనం ఈ రోజు మనం ఆహ్వానం ఇచ్చి ఆతిథి ఇచ్చి ఈ రోజు మనకు అకామిడేషన్ అరేంజ్ చేసి మనం వీరిని ఇక్కడ మన అతిథులుగా ఈ రోజు మన దగ్గర ఇక్కడ వీరికి అకామిడేషన్ ఇవ్వడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఒక యువకుడ ఉండి యాత్రలో వెళ్తుండగా దారిలో వీరికి సమాచారం అందింది జగ్గంపేడి గ్రామం వెళ్ళండి జగ్గంపేడి గ్రామంలో ఒక ఆయన మీలాగే హిందూ ధర్మం కోసం పాటుపడే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు వారు మీకు అకామిడేషన్ ఇచ్చి మీకు అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తారని చెప్పేసి తెలియదు ఈయన మన దగ్గర రావడం జరిగింది ఈ రోజు వీరికి మనం ఈ రోజు ఆతిథ్యం ఇచ్చి ఈ రోజు అకామిడేషన్ అరేంజ్ చేసి ఈ రోజు నైట్ ఉండడానికి అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది వీరు చెప్పేది ఏంటంటే గత రెండు సంవత్సరాలుగా ఈ చార్ధాం యాత్ర చేసుకుంటూ ఈ బండి మీద మన దారిలో కనిపించే రాజస్థాన్ నుంచి బయలుదేరి దారిలో కనిపించే టెంపుల్స్ అన్ని కూడా దర్శనం చేసుకుంటూ పూరి జగన్నాథ్ యాత్రకు వెళ్తున్నారు పూరి జగన్నాథ్ యాత్ర ముగించుకుని పూరి జగన్నాథ్ యాత్ర కంప్లీట్ అయిన తర్వాత చార్ధాం యాత్ర కంప్లీట్ అయిన తర్వాత పాకిస్తాన్ లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు అలాగే చైనాలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు అలాగే ఆ నేపాల్లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు దర్శనం చేసుకుంటానని చెప్పేసి చెప్తున్నారు ఇంకా టోటల్ గా ఇవన్నీ కూడా రెండు లక్షల కిలోమీటర్లు ప్రయాణం సాగుద్ది ఇది ఎన్ని రోజులు జరిగి ఎన్ని రోజుల వరకు ఈ ప్రయాణం ఉంటుందని నేను చెప్పలేను కానీ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటాను కంపల్సరీ దైవ దర్శనాలు చేసుకుంటాను హిందూ ధర్మం కోసం ఈ ఈ దారిలో వెళ్ళేటప్పుడు కూడా అందరికీ హిందూ ధర్మం కోసం ప్రతి ఒక్కళ్ళు హిందూ ధర్మంలో ఉండాలి హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యత తెలియజేసుకుంటూ వెళ్తాను దాంతోపాటు గో సంరక్షణ కార్యక్రమం రాజస్థాన్ లో ఉన్నటువంటి కూడా రాష్ట్ర జంతువు కింద పరిగణించాలి అలాగే దేశవ్యాప్తంగా గోవుని జాతీయ జంతువు కింద పరిగణించాలని చెప్పేసి నినాదంతో ఈయన బండి మీద కూడా ఇవన్నీ కూడా పేర్లు రాసుకుని ఈ యాత్ర సాగిస్తూ ఉన్నారు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ రోజు ప్రపంచ దేశాలు మొత్తం కూడా హిందూ ధర్మం వైపు చూస్తున్నాయి ప్రపంచ దేశాల్లో ఉన్న వారు అందరూ కూడా హిందూ మతం వైపు వచ్చి హిందూ ధర్మం కోసం హిందూ మతం కోసం హిందూ మతంలో ఉన్నటువంటి విలువల్ని గౌరవించి ప్రతి ఒక్కరు కూడా హిందువుగా జీవించాలని చెప్పి హిందూ మతం వైపు వస్తున్నారు అలాగే ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే మన భారతదేశం అంటే అని హిందూ దేశం మనం అందరూ కూడా పూర్వం నుంచి హిందువులుగానే ఉన్నాం ఇక్కడే శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టాడు ఇక్కడే శ్రీరామచంద్రమూర్తి ఆ పరిపాలించిన రాజ్యం ఇది దేశం ఇది అలాంటి దేశంలో ఈ రోజు కొన్ని మతాల వల్ల చాలా మంది దారి పడుతున్నారు అది ఏంటంటే మన కుటుంబంలో మనం ఎలా కోపగించి మనం బయటకు వెళ్తామో అలాగే మన హిందూ మతం నుంచి కోపగించి బయటికి బయటికి వెళ్లిపోయే పరిస్థితి వస్తుంది ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్క మన హిందూ బంధువుకి నేను చెప్పేది ఏంటంటే మన హిందూ మతం నుంచి బయటికి వెళ్లిన హిందూ బంధువులకి నేను తెలియజేసేది ఏంటంటే మీరందరూ కూడా మళ్ళీ హిందూ మతంలోకి రావాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మీరు రండి మిమ్మల్ని నేను స్వయంగా వచ్చి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తాను మనం అందరం కూడా హిందువులుగానే జీవిద్దాం అందరికీ కులం లేదు అంతా ఒకటే కులం హిందూ కులం మనందరం హిందూ కులంలో పుట్టం కాబట్టి హిందూ మతాన్ని గౌరవిస్తూ హిందూ ధర్మం కోసం హిందూ ధర్మ సంరక్షణ కోసం ఈ ప్రయాణం సాగిద్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ చాలా తీసుకుంటాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్